ఈ ఇంపాక్ట్ మాత్రం దీంట్లో పాజిటివ్ టాక్ వచ్చేది ఈవెన్ తెలుగుదేశం అభిమాన మధ్యతరగతి కుటుంబాల్లో కూడా ఉండదేమో అనుకుంటున్నాను.
హ్మ్. కొన్నాళ్ళకి ఇదే కంటిన్యూ అయితే ఇంకా కోట్ల రూపాయలు ఉన్నవాడే మెడిసిన్ చదవాలని అనుకోవాలి. లేదంటే మా వల్ల కాదు.
కొన్నాళ్ళు ఏంటి, ఇప్పుడు ఆల్రెడీ అది ఉంది, దాన్ని మారుస్తానే ఇప్పుడు మోడీ ఇది ఇచ్చింది.
హ్మ్. అదే ఈ నిర్ణయం తీసుకున్నారు.
మన దరిద్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు దీనికి చప్పట్లు కొడతా, రా నాతో రా చర్చద్దు కానీ రా అని మాట్లాడుతున్నారు.
హ్మ్.
మాట్లాడుతున్నాడు బలిసిన నాయకుడు, ధనవంతుడైన నాయకుడు.
హ్మ్. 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 అవును.
వీళ్ళకి మరి దాన్ని ఏమంటారు, వీళ్ళకి కూడా మానవత్వం చచ్చిపోయింది అనేది డౌట్ వస్తుంది.
కానీ ఒకటి సార్, ఏడాదిన్నరలోనే ఒక అద్భుత అవకాశం అయితే ఇచ్చారో వచ్చిందో వైసీపీకి, ప్రతిపక్షానికి. ఇప్పుడు అక్కడ మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి jagan అది ఆ పోరాటం చేస్తున్నారు అంటే వాళ్ళు కనుక కరెక్ట్గా ఒక నిర్ణయం తీసుకుంటే పీపీపీకి అనే ప్రస్తావన రాకుండా ఉంటే ఈ రోజు ఆయనకు అవకాశం వచ్చి ఉండేది కాదు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఇదంతా తెలియదా? ఆయన సొంత నిర్ణయం అనుకోవాలా, లేదంటే ఆయన వేరే వాళ్ళు ఎవరైనా డైరెక్షన్లో వెళ్ళి ఇలాగా? ఎందుకంటే మొన్న ఈయన రాశారు రాధాకృష్ణ గారు పీపీపీ గురించి ఒక రోజు మొత్తం ఆయన ఎవడో ఇచ్చిన నిర్ణయం పనికిమాల నిర్ణయం చెత్త నిర్ణయం, అలాగా ఈ విషయంలో కూడా అలా ఏమైనా రాంగ్ స్టెప్ పడిందా?
బేసిక్గా ఆయన చుట్టూ ఉండే టీమే ఎప్పుడు నడిపిస్తుంది. ట్రంప్కి కనుక డీప్ స్టేట్ ఎట్లాగో ఈయనకి డీప్ టీం ఉంటుంది.
ఉమ్,
ఈ డీప్ టీమ్ ఫైనాన్షియల్, వీళ్ళే ఆ డీప్ స్టేట్ భావజాలం ఉన్నోళ్ళే వీళ్ళు ఉంటారు ఈయన దగ్గర.
ఉమ్హు, అవును. ఉమ్,
పెట్టుబడిదారీ వ్యవస్థ వాళ్ళంతా.
ఉమ్.
ఎలా వ్యక్తులు బాగుపడ